అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్యంగా మనం తెలుసుకునేటువంటి ఒక విషయం గ్రహణాల గురించి తెలుసుకోవాలి. గ్రహణాలు లేకున్నా కానీ పౌర్ణమి రోజు అమావాస్యకి ఈ రెండు తిథులలో గ్రహణాలు పడుతుంటాయి. ఒకటి చంద్రగ్రహణం, ఒకటి సూర్యగ్రహణం. పౌర్ణమి రోజు వచ్చేటువంటి గ్రహణం చంద్రగ్రహణం, అమావాస్య రోజు వచ్చేటువంటి గ్రహణం సూర్యగ్రహణం. మరి ఈ రెండు గ్రహాలకు కూడా గ్రహణాలకు కూడా ఎప్పుడు వస్తుంటాయి, వాటి యొక్క విషయం ఏమిటి, అవన్నీ కూడా క్లుప్తంగా మనం ప్రజలకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేయాలి. కొంతమంది పెడుతుంటారు గ్రహణం లేకున్నా కానీ గ్రహణం ఉంది వాళ్ళు చూడండి అని చెప్పని వాళ్ళ వ్యూస్ గురించో లైకుల గురించో అవన్నీ చెబుతూ ఉంటారు. మరి కానీ మొన్న పౌర్ణమి రోజు గ్రహణం లేదు, గ్రహణం ఉందని పెట్టారు. వాళ్ళు మాకు ఫోన్ చేస్తుంటారు, మా క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో పబ్లిక్ కానీ ఇతర తెలిసిన వాళ్ళు కానీ, స్వామి గురువు గారు ఇవాళ గ్రహణం ఉందట కదా, ఏం లేదు. పంచాంగంలో లేని విషయాన్ని మనం పెట్టి ఇబ్బందులు పడేదానికంటే దాంట్లో క్లుప్తంగా ఏముంది, అది ఉందా లేదా అనేటువంటి విషయం పబ్లిక్కి వెళితే వాళ్ళు ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా ఉంటుంది. మరి కానీ ఏ విధంగా ఉంది, ఇది రేపు పెట్టుకోండి మీరు కోటీశ్వర్లు అవుతారు అనేటువంటి ఉద్దేశాలు పెడుతుంటే ఇబ్బందికరంగా ఉంటుంది ఇటువంటి వార్తలన్నీ కూడా. కానీ అక్టోబర్ రెండున వచ్చేటువంటి యొక్క గ్రహణము భారతదేశానికి లేకున్నా కానీ వింధ్యాత పశ్చిమ దేశాలకు, అమెరికా కానీ వియత్నాం కానీ, తర్వాత ఇంకొకటి ఆఫ్రికా వ్యవహారం అటువంటి దేశాలకు కానీ, సింగపూర్ లండన్ దేశాలకు కానీ, ఇటువంటి యొక్క దేశాలకి గ్రహణం అనేది అప్పుడు కూడా సూచనప్రాయంగా ఉంటుంది. స్పర్శకాలం, ఒక మనిషిని ఇట్లా స్పర్శ చేసి అట్లా తాకి వెళ్ళిపోయే ఎంత సమయం అవుతుందో అంతకాలంలో గ్రహణం ఉంటుంది. మరి కాబట్టి ఈ గ్రహణము ఈ మధ్యలో సామాన్యంగా అటువంటి యొక్క గ్రహణం రాలేదు. ఇంతకీ గ్రహణం ఏ ఏ నక్షత్రాల వారికి పడుతుంది, ఏ రాశి వారికి పడుతుంది, కురుక్షేత్ర యుద్ధంలో వచ్చినటువంటి గ్రహణం మళ్ళీ ఇప్పుడు వస్తుంది అనేటువంటి అపోహలు వస్తున్నాయి. మరి అది నిజమా, మరి దాని యొక్క ఫలితం ఏమిటి తెలుసుకుందాం. పుబ్బా నక్షత్రం ఉత్తర హస్త చిత్తార్థం కన్య, పుబ్బ ఉత్తర ఫల్గుని హస్తా నక్షత్రం చిత్తా నక్షత్రం వారికి. అయితే ఈ నక్షత్రాల వారికి గ్రహణం యొక్క దోష స్థితులు ఉంటాయి. మరి ఇటువంటి వారు గ్రహణ శాంతి అనేది తప్పనిసరిగా అది చేసుకోవాలి. మరి కానీ కురుక్షేత్ర యుద్ధంలో జరిగినటువంటి వ్యవహారం, కురుక్షేత్ర యుద్ధం ఎప్పుడు జరిగింది? ఐదు వేల సంవత్సరాల కింద. అంటే ఐదు వేల సంవత్సరాలు అంటే యుగాలే మారిపోతున్నాయి. మరి కాబట్టి కురుక్షేత్ర యుద్ధంలో గ్రహణం రాలేదు. సూర్యబింబాన్ని శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రం చేత గ్రహణం వచ్చినట్టుగా చేసి సూర్యబింబాన్ని స్తంభింపజేసి చీకటి కలిగించి ఆ క్షణం లిప్తకాలం వరకు యుద్ధాన్ని ఆపు చేయడం అయింది. కాబట్టి ఆ సమయంలో అది లిప్తకాలం. లిప్తకాలం అంటే ఒక క్షణికమైనటువంటి కాలం. సూర్యబింబాన్ని ఆపడం వల్ల అది క్షణకాలం అంటారు. అటువంటి ఒక క్షణిక కాలమే ఇప్పుడు స్పర్శకాలమై ఈ గ్రహణం అనేది ఉంది. కాబట్టి ఇంతకంటే దానికి మించింది ఏమి లేదు. మరి కాబట్టి ఇటువంటి యొక్క దోషం ఉన్నందువల్ల ఈ నక్షత్రాలు కలిగి ఉంది కాబట్టి వీళ్ళు ఈ పరిహారం అనేది జపము, శాంతి, మరి అభిషేకము, వీలుంటే హోమం, లేకుంటే దానికి సంబంధించినటువంటి దానాలు చేసుకోవడం వల్ల నక్షత్ర దోషం తొలగిపోతుంది మరియు గ్రహణ దోషం తొలగిపోతుంది. కాబట్టి ఈ క్షణిక కాలంలో అందరికీ కూడా వర్తిస్తుంది ఈ యొక్క గ్రహణం యొక్క నీడ అనేది. కాబట్టి ఈ యొక్క ఫలితాలు అనేటివి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. దానికి తగ్గట్టుగా మనం పరిష్కారం అనేది చేసుకుంటే దాన్ని సరిపోతుంది. చేసుకోవాలి. ముఖ్యంగా ఆడవాళ్ల గురించి, గర్భవతులు, నెలలు నిండిన వాళ్ళు, నెల ఉన్నవాళ్ళు, ముఖ్యంగా ప్రసవించే టైములో కూడా గ్రహణం ఉంటుంది. అటువంటి సమయంలో ఏం చేసుకోవాలి అనేటువంటి విషయంలో ముందుగా నెల నిలబడి ఉన్న వాళ్ళు, గర్భవతులకు ముఖ్య సూచన ఏమిటంటే గ్రహణ సమయంలో రేపొచ్చేటువంటి గ్రహణం ఇరవై నాలుగు గంటలంటే దాదాపు పన్నెండు గంటల దాటి ఒకటి గంట లోపల ఉంటుంది రాత్రికి. రెండవ తారీఖు రాత్రికి తెల్లవారితే మూడవ తారీఖు అనగా ఒకటి నుండి రెండు గంటల ప్రాంతంలో గ్రహణము స్పర్శ గ్రహణం ఉంటుంది. మరి ఇటువంటి గ్రహణంలో ఆ రాత్రి గర్భవతులు ఎవరున్నా సరే వాళ్ళు ఎటువంటి కూడా పని చేయకుండా, డబ్బాల మీద కానీ మూతలు పెట్టకుండా, జడలు ముడివేసుకోకుండా, కత్తెరతోటి ఏవైనా బట్టలు కత్తిరించకుండా, కత్తిపీటతోటి కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ తరగకుండా ఉంటూ, భోజనం చేసేటప్పుడు వంట గిన్నె మీద మూత పెట్టకుండా, బియ్యాన్ని కలపడం, అన్నాన్ని కలపడం, ఇటువంటి యొక్క పనులు చేయటం వలన గర్భస్థంలో ఉన్నటువంటి శిశువుకి గ్రహణ వేద అనేది వస్తుంది. మరి కాబట్టి అటువంటి యొక్క గ్రహణ వేద వచ్చినటువంటి శిశువు మూత పెట్టినందువల్ల మగవాడు కావచ్చు, కత్తితోడు కూరగాయలు కోసినందువల్ల ఏదన్నా వేలుకో కాలుకో గాయం కావచ్చు, అటువంటి యొక్క విషయాలతోటి అంగవైకల్యంతో పిల్లలు పుడుతూ ఉంటారు. కాబట్టి మరి ప్రత్యేకించి ఈ యొక్క నియమాలు మీరు తప్పకుండా పాటించాలి. కాబట్టి మరి ఈ నియమాలు నమ్మిన వారికి, ఈ యొక్క ధర్మ విషయాలు పాటించే వారికి మాత్రమే ఇవన్నీ వర్తిస్తూ ఉంటాయి. మరి కాబట్టి ఇటువంటి యొక్క స్థితిలో అటువంటి ఉన్నవాళ్ళు తప్పకుండా మేము చేసినటువంటి చెప్పేటువంటి పరిష్కారాలను కూడా చేసుకొని ఎటువంటి పనులు చేయకుండా ఖాళీగా ఒక మంచం మీద పడుకొని ఉండాలి. ఆ స్పర్శకాలం నిమిత్తకాలం అంటే దాదాపు పది ఘడియలంటే ఒక రెండున్నర నిమిషాల పాటు. కాబట్టి ఈ వేదలో ఎటువంటి యొక్క సుఖంగా ఉండటం వలన, ఎటువంటి చెడు పనులు చేయకుండా ఉండటం వలన పుట్టేటువంటి యొక్క పిల్లగాడు ఎటువంటి దోషాలతోటి పుట్టకుండా అంగవైకల్యం లేకుండా జన్మిస్తారా అనేటువంటి శాస్త్రం యొక్క పరిమితి. మరి ఈ గ్రహణంలో దంపతులు కలుసుకోకూడదు. గ్రహణం పట్టేటువంటి సమయంలో ఒంటి గంట నుండి రెండు గంటల సమయంలో స్నానం చేసి చక్కగా మళ్ళీ రెండు గంటలకు స్నానం చేసి దేవుళ్ళని ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను కూడా కడుక్కొని మరల దీపారాధన చేసుకొని కొద్దిగా బెల్లము చక్కెర లేకుంటే పాలు నైవేద్యం దేవుని సమర్పించి అప్పుడు అనేది ఆ రాత్రి పడుకోవాలి. ఈ విధంగా గ్రహణ నియమాలు పాటిస్తున్నట్టయితే తప్పకుండా మనకు మంచి జరుగుతుంది. మరి గ్రహణంలో చేయవలసినటువంటి పనులు ఏమిటివి? చక్కగా స్నానం చేసి కుంకుమ అలంకారం చేసుకొని దగ్గర చాప వేసుకొని మీకు వచ్చినటువంటి యొక్క మంత్రం ఓం శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం పరబ్రహ్మణే నమః, ఓం గురుదేవాయ నమః అని దేవుళ్ళను తలుసుకుంటూ తల్లిదండ్రులకు కూడా నమస్కారం చేసుకొని గ్రహణ సమయంలో భగవంతుని ధ్యానం చేసుకుంటూ ఉన్నట్టయితే అనేక రకాలుగా మనకు శుభ ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. మరి ఈ గ్రహణ సమయంలో దోషాలు తొలగించుకోవటానికి విశేషంగా దానాలు అనేటివి చేయడం అవుతుంది. కూరగాయలు, ఆకుకూరలు, బంగారం, వెండి, మరి గుమ్మడికాయ, రాగి, ధాతు వస్తువులు, వస్త్రం, గోదానం, భూదానం ఇవన్నీ కూడా మనం గ్రహణ సమయంలో దానం చేయొచ్చు. మరి ఇటువంటి దానం అనేది ముఖ్యంగా ఏమి చేస్తే ఏమి ఫలితం కలుగుతుంది అనే విషయానికి వస్తే, ఈ గ్రహణ సమయంలో బ్రాహ్మణుని పిలిపించుకొని ఆర్థికంగా ఉన్నవారైతే ఒక ఆవును, ఒక దూడను బ్రాహ్మణుడికి దానమిచ్చి దాని మేతకు సంబంధించినటువంటి యొక్క భుక్తి ఏదైతే ఉందో, సరుకు ఏదైతే ఉందో దానికి రూపకంగా ఎంతో అంత హిరణ్య సువర్ణ దానం అంటే డబ్బు అనేది ఆ బ్రాహ్మణునికి ఇచ్చి నమస్కారం చేసుకోవడం వల్ల సకల దోషాలు తొలగిపోయి భార్యాభర్తలకి ఇద్దరికీ సఖ్యత కుదరక సంతానం కలగకుండా ఉన్నట్టయితే ఈ యొక్క దానం చేసినందువలన నాగదోషాలన్నీ కూడా తొలగిపోయి వంధ్యాదోషాలు తొలగిపోయి చక్కటి సంతానం అనేది కలుగుతుంది. మరి గుమ్మడికాయను దానం చేసినందువలన అపమృత్యు దోషాలు అనేటివి తొలగిపోతాయి. కూరగాయలను దానం చేసినందువల్ల మన ఇంట్లో ధన సమృద్ధి అక్షయంగా ఉంటుంది. హిరణ్యదానం చేసినందువలన డబ్బు విపరీతంగా మనకు ఆదాయం కలిసి వస్తుంది. సువర్ణ దానం చేసినందువలన అక్షయంగా మనకు నగలు లభ్యమవుతూ ఉంటాయి, లభిస్తూ ఉంటాయి. కూడా మనకు బంగారం కొంటూనే ఉంటాం. మరి భూదానం చేసినందువలన మనకు ఉండేటువంటి ఒక పరిస్థితులన్నీ కూడా చక్కబడి ఏదైతే పని కొంటామో ఆ యొక్క పని మనకు సక్రమంగా జరిగి మనం ఈ భూమి మీద ఉన్నంతసేపు కూడా గృహానికి ఎటువంటి లోటు లేకుండా మనకు భగవంతుడు కలుగజేస్తాడు. మరి పాలు దానం చేయడం వల్ల సర్పదోష నివారణ జరుగుతుంది. పెరుగు దానం చేయడం వల్ల ధన సమృద్ధి కలుగుతుంది. ఇటువంటి యొక్క దానాలు, ఉప్పు దానం చేయడం వల్ల అపమృత్యు గండాలు, ప్రాణగండాలు, దెబ్బలు తగలడం ఇటువంటివి కూడా తొలగిపోతాయి. బెల్లం దానం చేయడం వల్ల మనకిష్టమైనటువంటి పదార్థం ప్రతిరోజు మనకు అన్న సమృద్ధి, అన్నలోటు లేకుండా అన్న సమృద్ధి కలిగించుటకై బెల్లం దానం చేయడం వల్ల మనకు కలుగుతుంది. మరి ఇటువంటి యొక్క దానాలు, బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు ఇవన్నీ కూడా ఒక బ్రాహ్మణుని పిలిపించుకొని మన తగిన శక్తి గురించి ఈ దానాలు చేయడం వల్ల అనేక రకములైనటువంటి మంచి శుభ ఫలితాలు మనకు కలిగి గ్రహణ దోష నివారణ జరిగి సుఖమైన జీవనం అనేది మనం గడపగలం. కాబట్టి గ్రహణాలు అనేటివి విజ్ఞుల చేత తెలుసుకొని ఆ గ్రహణాలు పాటించుకోవడం మంచిది. సూర్యుడు అందరికీ ఒకటే కాబట్టి గ్రహణ దోషం కొద్దిగానైనా అందరి అన్ని దేశాల మీద పడి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క దోష నివారణ చేసుకోవడం వల్ల మంచి ఫలితం అనేది మనకు కలుగుతుంది. మరి కాబట్టి ఉట్టిగా చెప్పేటువంటి యొక్క మాటలు వినకుండా సరిగ్గా దాని గురించి తెలుసుకొని, ఎవరికైనా ఫోన్ చేసైనా తెలుసుకొని, గ్రహణం ఉందా లేదా అని తెలుసుకొని దాన్ని పాటించడం వల్ల మంచి జరుగుతుంది. శుభం భూయాత్.